అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఏ జన్మదో ఈ ప్రేమ. ఒళ్ళంతా పులకిస్తుంటే గట్టిగా అతనికి కరుచుకుపోతుంది జాను. ఆమె డ్రెస్ కాస్త కిందకి జరిగి డైరెక్ట్గా ఆమె ఎద సంపద అతడికి మెత్తగా తగులుతుంటే మొదటిసారిగా అతనిలో యవ్వనపు వేడి పరవళ్ళు తొక్కుతుంటే అతడి చేతులు ఆమె వీపుని తడుముతూ పరవశంగా ఫీల్ అవుతూ ఆమెలో వేడి సెగలు బయటికి రప్పించి ఇద్దరిలో ఏదో కావాలి అన్నట్లు అనిపిస్తుంటే ఆమెని గోడకి అలాగే అదిమి పట్టుకొని అతడి పెదవులు ఆమె కంఠం మీద నుండి కిందకి జారుతుంటే ఒంట్లో ప్రకంపనలు రేగి ఆమె అతడి వీపుని చుట్టేస్తుంది. ఆమె ఇన్నర్ నుండి పొంగిన బిగువులు మధ్య సన్నగా లోయ అతడి కళ్ళకి విందు చేస్తుంటే యవ్వనపు కోరికలు కుదురుగా ఉండనివ్వట్లేదు. నొసలు రుద్దుకుంటూ ఆమె చెవి దగ్గరికి వచ్చి ప్రొసీడ్ అవుదామా బేబీ అంటాడు హస్కీగా. అతడి మాటలకి తేరుకొని క్రిష్ని దూరం తోసేస్తుంది. అలా తోసేయగానే ఈ లోకంలోకి వచ్చిన క్రిష్ ఏమైందే అలా తోసేశావు అంటాడు. ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావంటే ఏం చెబుతాను చెప్పు, నీకు తెలీదా అంటాడు కళ్ళెగరేస్తూ. ఛీ అది కాదు, నేను తోసేయకుంటే ఏమై ఉండేదిరా? ఏమై ఉండేది? పెళ్ళి కాకముందే ఫస్ట్ నైట్ అయ్యేది. షటాప్, సిగ్గులేదు నీకు. మన ఏజ్ ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి? పెళ్లి చేసుకునే ఏజే కదా బేబీ, ఎందుకు అలా సీరియస్ అవుతున్నావు? అయితే పెళ్లి చేసుకుందామా? చేసుకుంటానంటే చెప్పు, నేను రెడీ అంటుంది యమ హుషారుగా. దానికి ఇంకా టైం ఉందిలే, కానీ నేను సెటిల్ కావద్దా? మరి ఎందుకు వేషాలేస్తున్నావు? పెళ్లి చేసుకున్నాకనే నన్ను ముట్టుకో, అప్పటి వరకు నా లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేయడానికి వీల్లేదు అంటున్న జానుని సైడ్ స్మైల్తో చూస్తూ సెకండ్లో ఆమె నడుం క్రిష్ చేతిలో చిక్కగా గట్టిగా అతడికి అదుముకొని తేనెలూరే పెదవులని అందుకొని ఆమెలోని మకరంద మాధుర్యాన్ని జుర్రుకుంటూ ఉంటే జాను అతడి రియాక్షన్కి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. అతని చేతులు ఆమె వీపుని తడుముతుంటే పరవశంగా ఫీల్ అవుతూ ఆమె చేతులు క్రిష్ జుట్టులోనికి జొప్పించి అలా మూడు నిమిషాలు సాగిన ముద్దులో ఒకరిలోని ప్రేమని ఒకరు ఆస్వాదించారు. జానుకి ఊపిరి భారం అవడంతో క్రిష్ని దూరం తోసేస్తుంది. రేయ్, నన్ను ముట్టుకోవద్దు అంటే ఎందుకు ముద్దు పెట్టావు? ఇంకోసారి ముట్టుకోవద్దు అన్న ప్రతిసారి నీకు ముద్దు పెడతాను. ఎక్కువ చేసావనుకో మన ఇంటిమసి కూడా అయిపోతుంది. బెదిరిస్తున్నావా? నువ్వు ఎలాగైనా అనుకో బేబీ, నీకు దూరంగా ఉండమంటే మాత్రం అస్సలు ఊరుకోను. సరే కానీ కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు? నాకు నచ్చలేదు, లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడేంటంట?
వియర్డ్గా చూసి ఏం నచ్చలేదే అంటాడు ఆశ్చర్యంగా. ఏమీ నచ్చలేదు అంటే నాకు అర్థం కావట్లేదు. నువ్వు అంత రిస్క్ తీసుకొని ఆ అమ్మాయిని తీసుకురావడం అవసరమా? ఆమె బాబు నిన్ను చూస్తే ఏం చేసేవాడివి? వాడబ్బా వాడేం చేస్తాడే? నీ తమ్మునికి ఏం చేశాడో అదే చేస్తాడు. నీకు కండబలంతో వాడిని ఆపుతావేమో కానీ నీ వెనక వెన్నుపోటు పొడిస్తే అప్పుడేం చేస్తావు? ఇది ఇక్కడితో ఆపే క్రిష్, నీకు ఏదైనా అయితే మాత్రం నేను బ్రతికుండను. ప్లీజ్ రా అంటూ అతడి బుగ్గ మీద చేయి పెట్టి రిక్వెస్టింగ్గా అడుగుతుంటే ఆమె కళ్ళల్లో అతడి మీద ఎంత ప్రేమ ఉందో చూసిన క్రిష్ ఫేస్లో చిరునవ్వు. ఆమెని దగ్గరగా హత్తుకొని, అయ్యో బంగారం, నీ ప్రియుడు అంత వీకేం కాదే, వెరీ స్ట్రాంగ్. నీ స్ట్రాంగ్నెస్ గురించి నాకు తెలుసు కానీ నిన్ను డైరెక్ట్గా అటాక్ చేస్తే నువ్వు యాక్షన్ తీసుకుంటావు. సో నాకు నమ్మకం ఉంది ఎంతమందినైనా కాపాడగలవు అని. కానీ నీ వెనక నీకు తెలియకుండా గోతులు తీస్తాడ్రా వాడు. అప్పుడేం చేస్తావు? నాకు అర్థమవుతుంది జాను నీ బాధ, బట్ ఏం చేస్తాం చెప్పు. వాడు ఆ అమ్మాయిని మర్చిపోలేనంత ఇష్టపడుతున్నాడే. చూసి చూసి వాడిని అలా వదిలేయమంటావా? వాడికేమైనా అయితే నేను తట్టుకుంటానా చెప్పు? మరి నీకేమైనా అయితే నేను తట్టుకుంటానా అంటుంది అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నాకేమవుతుందే? నాకేం కాదు అని చెబుతున్నా కదా. ఓకే నీ ఇష్టం క్రిష్, నీకు ఏదైనా అయితే మాత్రం నెక్స్ట్ సెకండ్లో నేను చచ్చిపోతా. ఈ ప్రాణం ఉంది నీకోసమని మాత్రం మర్చిపోకు అనగానే ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద, బుగ్గల మీద, ముక్కు మీద, కళ్ళ మీద, ఫేస్ మొత్తం ముద్దులతో కురిపించి love you Janu, love you so much అని మనస్ఫూర్తిగా హత్తుకొని, అబ్బా ఈ క్షణం ఇలాగే ఆగిపోతే ఎంత బాగుండు కదా అంటాడు. అవును క్రిష్, నాకైతే నిన్ను ఒక్క సెకండ్ కూడా వదిలి ఉండాలని అనిపించట్లేదురా. నువ్వు కూడా మా ఇంట్లో ఉండొచ్చుగా అంటుంది. సిగ్గులేదే నీకు, పెళ్ళికి ముందు ఒక పరాయి మగాడిని ఇంట్లో పెట్టుకుంటారా చెప్పు అంటున్న అతడి పెదవులపై చేతి అడ్డు పెడుతుంది. ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడానని? నువ్వు పరాయివాడిని అంటే నా గుండె తట్టుకోదురా. నీకు నువ్వే పరాయివాడిని చేసుకోకు, నా ప్రాణం నువ్వు. అవును క్రిష్, నాకొకటి అర్థం కాదు. నువ్వు ఫస్ట్ టైం నన్ను చూసినప్పటి నుండి నా వెంట పడుతున్నావు. నాలో ఏం నచ్చిందిరా? నన్ను కలిసిన రోజే నన్ను సేవ్ చేశావు ఎందుకు? చాలా రోజుల నుండి అడుగుదామనుకుంటున్నా మర్చిపోతున్నా. అది ఒక పెద్ద సర్ప్రైజ్. ఇప్పుడు చెప్పను, మన ఫస్ట్ నైట్ రోజు చెబుతా. ప్లీజ్ రా చెప్పొచ్చుగా. ఇలా సర్ప్రైజ్ అంటే అన్ని రోజులు ఆగటం నా వల్ల కాదు. అయితే ఈరోజు చేసుకుందామా ఫస్ట్ నైట్? చీపో, నేను నీతో మాట్లాడను అంటూ మూతి ముడుచుకొని అటువైపు తిరుగుతుంది. ఆమె అలా ముడుచుకోగానే చిన్నగా నవ్వుకొని వెనక నుండి హత్తుకొని, నువ్వు మూతి ముడుచుకుంటే చాలా బాగుంటావు బేబీ, I like your బుంగమూతి అంటాడు. అయినా ఏం మాట్లాడదు జాను.
ప్లీజ్ బేబీ, అలా అలగకే. చెప్పానుగా దానికి టైం రావాలి అని. ముందే చెబితే థ్రిల్ ఏముంటుంది చెప్పు. సర్లే అంటుంది మూతి పప్పిలాగా పెట్టి. అంతలో ఇందు పిలవడంతో అదిగో మామ్ పిలుస్తున్నారు, వెళ్దామా అంటుంది. సరే వెళ్దాం పదా అంటూ అక్కడి నుండి వస్తుంటే వెయిట్ వెయిట్ అని ఆమెను అటువైపు తిప్పి డ్రెస్ జిప్ని పెట్టి చెదిరిన జుట్టుని సరిచేసి ఫేస్ మొత్తం తడి అద్దడం వల్ల అతడి తడి గుర్తులు కనిపిస్తుంటే ఫేస్ వాష్ చేసుకోపో అంటాడు. వై? చెప్పింది చేవే. నో, ఎందుకు చెబితేనే వాష్ చేసుకుంటాను అనగానే మళ్ళీ ఆమె ఫేస్ మొత్తం తడి ముద్దులు కురిపిస్తాడు క్రిష్. అతని ప్రేమకి అలాగే ఆమె ఫేస్ని అతనికి ఇచ్చేస్తుంది. మనస్ఫూర్తిగా ముద్దులు పెట్టి ఇందుకు వెళ్ళు, వెళ్ళి వాష్ చేసుకోపో అంటాడు. ఇలాగే నీ గుర్తులు ఉంచుకుంటాన్రా, కింద అత్తయ్య గారు చూస్తే బాగోదు వెళ్ళు అంటాడు నవ్వుతూ. జాను క్రిష్ని అలాగే చూస్తూ నీ స్మైల్ చాలా బాగుంటుంది. నేను బాగోనా? నీకేంట్రా హాలీవుడ్ హంక్లా ఉంటావు. అబ్బో పొగిడింది చాలు కానీ వెళ్ళు. మరి నేను ఎలా ఉంటానో చెప్పనేలేదు. నీకేంటి, ఎవరితో పోల్వలేని ఎవర్ గ్రీన్ నువ్వు. మనుషులతో పోల్వలేను కానీ నీ బాడీ పూలతోట తలపిస్తుంది అంటాడు మొత్తం స్కాన్ చేస్తూ. అతడి చూపులకి పాప బుగ్గలు మందారాలైతే అతన్ని దూరం తోసేసి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వస్తుంది. మేని ఛాయ మోముపై నీటి బొట్లు ముత్యాల్లా మెరుస్తుంటే రెప్ప వేయడం మరిచి చూస్తున్నాడు క్రిష్. ఏంటి అలా చూస్తున్నావు? Your so gorgeous. ఇంతకుముందు అనిపించలేదా? ఇప్పుడు చెబుతున్నావు? అనిపించింది. ఇదిగో ఈ నీటి బిందువులు పడి ఇంకా ఎక్కువ మెరుస్తున్నావు అంటాడు అలాగే చూస్తూ. క్రిష్ ఆమెపై చూపిస్తున్న ప్రేమకి మురిసిపోతూ మనం ఎప్పుడు ఇలానే ఉంటాం కదా అంటుంది అతన్ని హత్తుకొని. అదేంటే అలా అన్నావు అంటూ ఆమెను దూరం జరిపి షాకింగ్గా అడుగుతాడు. ఏం లేదు, ఊరికే అన్నాను. ఇంకోసారి పిచ్చి మాటలు మాట్లాడితే చెంప పగులుద్ది. అత్తయ్య గారు పిలుస్తున్నారు అంటూ ఆమెను కసిరి అక్కడి నుండి కిందకి వెళ్తారు ఇద్దరు. ఇందు ఇద్దరికి కాఫీ స్నాక్స్ తెచ్చి ఇస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.